నమస్తే, AV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మానుకోట జిల్లా తొర్రూరు పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా తౌటం గణేష్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ 2009 బ్యాచ్లో ఎస్ఐగా ఎన్నికై ఇంటెలిజెన్స్ సీఐగా మట్టవాడ, ఆత్మకూర్, సిసిఆర్ఎస్ వరంగల్ విజిలెన్స్ ఎలక్ట్రిసిటీలో పనిచేసినట్లు తెలిపారు.
నేను తౌటం గణేష్, ఇప్పుడు కొత్తగా ఇక్కడ తొర్రూరు సర్కిల్ ఇన్స్పెక్టర్గా నూతనంగా ఛార్జ్ తీసుకున్నాను. గతంలో నేను వరంగల్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ బిజినెస్లో వర్క్ చేశాను. అంతకంటే ముందు వరంగల్ కమిషనరేట్లో మట్టవాడ, ఆత్మకూరు మరియు సిసిఆర్బిలో వేరియస్ పొజిషన్స్లో వర్క్ చేసి తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. ధన్యవాదాలు.
తొర్రూరు పట్టణ కేంద్రంలో మరియు డివిజన్ కేంద్రంలో మీరు ఎలాంటి శాంతి భద్రతల మీద ఎలాంటి కార్యక్రమం చేయబోతున్నారు?
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అతి త్వరలో గ్రామ పంచాయతీ లోకల్ బాడీస్కి ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా కార్యాచరణ ఉంటుంది. Thank you.
Sir, గంజాయి రహిత తొర్రూరు పట్టణంగా తీర్చిదిద్దడానికి మీరు ఎలాంటి ప్రయత్నాలు చేపడుతున్నారు?
మేము వరంగల్ కమిషనరేట్లో గతంలో పనిచేసినప్పుడు గంజాయి మీద స్పెషల్ యూనిట్స్ బాగా ఫోకస్గా వర్క్ చేసేటి, లోకల్లో ల్యాండ్ ఆర్డర్ సిబ్బంది కూడా చాలా ఫోకస్డ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు స్టేట్ కూడా మన తెలంగాణ ప్రభుత్వం టీజీ న్యాబ్ అనేది కొత్తగా దీనికి డెడికేటెడ్గా ఒక వింగ్ ఏర్పాటు చేసింది. ఆ వింగ్ ప్రతి డిస్టిక్లో కూడా దానికి సంబంధించి ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ లోకల్ సిబ్బందిని కూడా మోటివేషన్ చేసి వాళ్ళతో కావాల్సిన ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని మన దగ్గర జీరో టాలరెన్సీ గాంజా ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.
సార్, యువతకు మీరు ఇచ్చే సందేశం సార్?
తెలంగాణ పోలీస్ శాఖ తరఫున యువతకు ప్రత్యేకంగా చెప్పేది కష్టపడాలి. కష్టపడడం ఒకటి మాత్రమే సక్సెస్కు మార్గంగా ఉంటుంది. Thank you.
Thank you sir.